Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. నరసింహులపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ జన్మదిన వేడుకలను సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం, కేక్ కట్ చేసి నిర్వహించుకున్నట్లు కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి బొబ్బా సోమిరెడ్డి, మరిపెడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దాసా రోజు రాజశేఖర్, డోర్నకల్ ప్రధాన యూత్ కార్యదర్శి రేఖా అనిల్, గ్రామ పార్టీ అధ్యక్షులు రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ.
తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి సోమవారం ఉదయం పదకొండు గంటలకు మండల కేంద్రంలోని మెయిన్ చౌరస్తాలో ఇందిరాగాంధీ చిత్రపటానికి శ్రీమతి సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ జన్మదినం శుభ సందర్భంగా జన్మదిన కార్యక్రమం నిర్వహించినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఎస్టీసెల్ అధ్యక్షుడు దసరు నాయక్, కాంగ్రెస్ మండల యూత్ అధ్యక్షులు శ్రీకాంత్, మాజీ మండల యూత్ అధ్యక్షులు చిర్రా సతీష్ గౌడ్, గ్రామ పార్టీ అధ్యక్షులు ఎండి మహబూబ్ ఖాన్, కాసా యాకయ్య, మండల ప్రధాన రమేష్, కార్యదర్శి అల్వాల శ్రీనివాస్, నిమ్మల శ్రీను, వీరన్న, మండల గ్రామ నాయకులు, ప్రజాప్రతినిధులు, యూత్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మనకు సహాయ సహకారాలు అందించి పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టడం మూల కారణమైనది మన సోనియా గాంధీ తల్లి గారి జన్మదినానికి మన అందరం విచ్చేసినందుకు, ఈ ఈ జన్మదిన కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్క కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఈ రోజే అసెంబ్లీలో ప్రవేశ కొత్తగా నిర్మిస్తుంది కాబట్టి ఆ తెలంగాణ తల్లి విగ్రహానికి ప్రతి ఊళ్ళలో కానీ మనం కూడా ఆ తెలంగాణ తల్లి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏ రకంగా తెలంగాణ తల్లి విగ్రహానికి తయారు చేసి పెట్టారో మనం కూడా అదే రకంగా ప్రతి గ్రామంలో తెలంగాణ తల్లి విగ్రహాలు కానీ బ్యానర్లు కానీ ఈ రోజు నుండి ప్రతి ప్రజలకు, తెలంగాణ ప్రజలకు తెలియచేట్టు చేయాలని నా యొక్క మనవి.
దాని సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మనం ఇప్పుడు సోనియా గాంధీ మర్చిపోలేని తల్లి, ఎందుకంటే మనకు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ. సోనియా గాంధీ కనుక లేకుంటే మనకు తెలంగాణ లేదు, మనం ఇట్లా ఇదే డెవలప్ అయ్యేది కాదు. కాబట్టి సోనియా గాంధీ గారికి మనం జై సోనియా గాంధీ, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. మనం ఇట్లనే ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు జరుపుకొని ఆమె ముందుకు ఇంకా ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనం అందరం భగవంతుని కోరుకుంటున్నాం.